వీడియోలో ఏం షేర్ చేయబోతున్నా అంటే చింతకాయలు. అబ్బా, చెప్తుంటే నా నోట్లో నోరు ఊరుతుంది కదా, నీళ్ళు ఊరిపోతాయండి. ఎవరికైనా సరే చింతకాయ మనం చిన్నప్పుడు ఉప్పు కారం వేసుకొని తిన్న రోజులన్నీ గుర్తొచ్చినాయి అనుకోండి, ఇంకా తొందరగా ఇది ఏమన్నా చేసేసుకొని తినేద్దాం అనిపిస్తుంది. కానీ డైరెక్ట్గా తినలేము. అప్పుడు ఎలా తిన్నామో తెలియదు, ఇప్పుడు మాత్రం అలా తినలేము. ఇప్పుడైతే నేను దీంతో రోటి పచ్చడి అయితే చేసి చూపిస్తాను, చాలా టేస్ట్గా. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చింతకాయలతో రోటి పచ్చడి నేను ఎలా చేస్తానో చూడండి, చాలా టేస్ట్గా చేస్తాను. ఈ చింతకాయల్ని వాన చింతకాయలు అంటారు. అంటే ఏంటంటే వీటికి గింజ పట్టలేదు, అంటే లేత చింతకాయలు అనమాట. మనకి లేత చింతకాయలతో చేసుకునే రోటి పచ్చడి అనమాట. ఇది నిల్వ ఉండదు. ఒక మనం పచ్చడి చేసుకుంటే ఒక వారం రోజుల పాటు చక్కగా నిల్వ ఉంటుంది, అందుకని ఎక్కువ నిల్వ ఉండదు. అందుకని చెప్పేసి దీన్ని రోటి పచ్చడి మాత్రమే చేస్తారు, నిల్వ పచ్చడి అయితే చేయరండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
చింతకాయని శుభ్రంగా 4-5 సార్లు కడగండి, మట్టి ఉంటుంది వాటికి. అందుకని 4-5 సార్లు కడిగిన తర్వాత వీడియోలో చూపించినట్టు ఇట్లా కట్ చేసుకోవాలి. అలా కడిగిన చింతకాయలు అంటే చింతకాయలకి లైట్గా మట్టి ఉంటుందండి. కొద్దిగా చింతకాయలు నానబెట్టి బాగా రుద్ది రుద్ది కడగాలి. ఆ తర్వాత చింతకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో ఉన్న చిన్న చిన్న పీచులు అలాంటివి తీసేసేయాలన్నమాట. ఇదిగో చూసారు కదా, వీడియోలో చూపించినట్టు ఇలా కట్ చేసుకోవాలి మొత్తం కూడాను. చింతకాయ పచ్చడి జ్వరం పడి లేచిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకైతే సూపర్ ఉంటుందన్నమాట. నోరు అసలు వాళ్ళకి ఏది తిన్నా కూడా చేదుగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇలాగ చింతకాయ పచ్చడి నూరు పెట్టండి. ఎక్కువ కాదు, కొద్దిగా పెట్టండి. తినమన్నాం కదా మనం, ఏదైనా సరే కొద్దిగా తినాలి, ఎక్కువ తినకూడదు. లైట్గా పెట్టారంటే వాళ్ళకి మళ్ళీ రుచి అనేది లేచి వస్తుంది అనమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను పొయ్యి మీద బాండీ పెట్టి తర్వాత చెనక్కాయ గుళ్ళు వేసానండి.
అది దానికి నచ్చినట్టుగా మనం ఉండాలి.
ఈ చింతకాయ పచ్చడి చింతకాయలో ఈ చెనక్కాయ పప్పులు వేసి పచ్చడి చేశారంటే ఇంకా ఆ మనిషికి ఏం కావాలండి, అన్ని రుచులు అందులోనే ఉంటాయన్నమాట.
మొన్న నాతో ఎప్పుడో ఫోన్లో మాట్లాడింది, బాగానే ఉంది. అదే ఆ రోజు పిల్లలు రమ్మని అడిగాను. నాకు
ఇక్కడ నేను చెనక్కాయ గుళ్ళు ఒక 2 గుప్పెళ్ళు అంటే మినిమం ఒక 50 గ్రాముల దాకా తీసుకున్నాను. చింతకాయలు వచ్చేసి ఒక పావు కేజీ దాకా తీసుకున్నానండి. తర్వాత అందులోనే కొద్దిగా మినప్పప్పు, తర్వాత ఒక పావు చెంచా మెంతులు, ఆ తర్వాత ఒక గుప్పెడు పచ్చి శనగపప్పు అవి కూడా వేసి వేయించుకోండి.
తెలియదమ్మా, మొన్న నేను అడిగితే టిఫిన్ కానీ అన్న పెడతానన్నా అంది. సరేలే వదిన వదిన
ఇలా వేయించిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని బాండి ఖాళీ చేసుకోవాలి.
ఉంటాను. ఎన్నిసార్లు చెప్తున్నాను.
మళ్ళీ అదే బాండి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ వేయించుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకుందాం. మామూలుగా అయితే మిక్స్ చేయొచ్చు, కానీ నేను ఇక్కడ దంచుతాను. ఆ తర్వాత అదే బాండీలో ఎండుమిర్చి ఒక 20 దాకా తీసుకున్నానండి.
అది మతిమరుపు వాడికి, ఎంత మతిమరుపు.
కారం ఎక్కువే పడుతుంది చింతకాయ తొక్కులోకి, చింతకాయ పచ్చడిలోకి.
తను బాగా చేస్తాడు.
ఒక 20 ఎండుమిర్చి తీసుకొని వాటిని కూడా ఇలా వేయించుకోవాలి. ఇప్పటిదాకా నేను ఇందులో నూనె అయితే వేయలేదండి, ఇప్పుడు వేస్తున్నాను. ఒక 2 చెంచాల నూనె అయితే వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి.
తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ చింతకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని ఇందులో వేసేసి ఒక 10 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇక్కడే మనకి చింతకాయ అనేది చాలా వరకు మగ్గిపోతుంది అనమాట. ఇదిగోండి చింతకాయల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని కూడా వేసి 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. అంటే మనకి చింతకాయ మెత్తపడాలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఈ నూనెలో బాగా మెత్తబడాలి, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. నేనైతే చింతకాయలన్నీ వేసేసాను. 10 నిమిషాలు అయితే వేయించేసాను. ఆ తర్వాత చింతకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం జీలకర్ర అయితే వేసుకుందామండి. ఒక పెద్ద చెంచా జీలకర్ర అయితే తీసుకోవాలి. చింతకాయలు ఇలా మగ్గపెట్టి పచ్చడి చేయండి, అసలు ఎవరైనా సరే వదిలిపెట్టరు, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత చిన్నులపాయ రెబ్బలు ఒక 10, అవి కూడా వేసి మళ్ళీ బాగా వేయించేసుకొని ఆ తర్వాత పసుపు వేసేసి మళ్ళీ కలిపేసేసుకొని ఇప్పుడు దీన్ని కింద పెట్టేస్తున్నాను. మీరు మిక్సీకి వేస్తే చల్లారి పెట్టేసుకోండి, నేను రోట్లో కదా ఇప్పుడే దంచేస్తాను. రోలు శుభ్రంగా కడిగి మళ్ళీ తుడిచి అప్పుడు ముందు పప్పులు వేసి దంచుతానండి. ఆ తర్వాత మనం ఇక్కడ వరకు ఇప్పుడు దాకా కల్లుప్పు వేయలేదు కదా, ఉప్పు వేసుకున్నాను. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ కల్లుప్పు రోటి పచ్చట్లోకి మంచి టేస్ట్ వస్తుంది. మనం పప్పులు కానీ పప్పుచారులు కానీ ఇలాంటి పచ్చట్లు కానీ ఏవైనా చేసేటప్పుడు కల్లుప్పే వాడండి. ఫ్రై ఒక్కదానికి మనం సాల్ట్ వాడితే సరిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో ఎండుమిర్చిని కూడా వేసేసి దంచేసుకుందాం. చివర్లో మనకి చింతకాయలు వేసి దంచుకోవాలి. అది మిక్సీలో కూడా అంతేనండి, ముందే చింతకాయలు వేసారంటే చింతకాయ బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకని నేను ముందుగా వీటన్నిటిని దంచిన తర్వాతే చింతకాయలు అనేది వేస్తాను. ఇదిగోండి ఈ మాత్రం నలిగింది కదా, ఇట్లా నలిగిన తర్వాత ఇప్పుడు చింతకాయలు వేసుకుందాము. చింతకాయలు వేసిన తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు మనం దంచుకోవాలి. ఎట్లా లేదన్నా ఇవి కూడా వేసేసాను, జీలకర్ర చిన్నులపాయ అవి కూడా వేసేసాను. బాగా దంచుకోండి, కొద్దిగా బలాన్ని ఉపయోగించాలి, ఎందుకంటే బండకి చింతకాయ అతుక్కుపోతూ ఉంటుందన్నమాట. దాన్ని లాగి మళ్ళీ దంచుతూ ఉండాలి. ఒక 10 నిమిషాల పాటు దంచితే చింతకాయ పచ్చడి అనేది చక్కగా రెడీ అయిపోతుంది.
ఇప్పుడు నూరేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము పచ్చడి అంతా కూడాను. చూసారు కదా, ఇలా నూరుకోవాలన్నమాట చింతకాయ పచ్చడి. ఈ పచ్చడిని తాలింపు అయితే వేసుకుందాము రండి. ఈ పచ్చడి ఇప్పుడైతే తాలింపు వేద్దామండి. పొయ్యి మీద బాండీ పెట్టి అందులో తగినంత ఆయిల్ అయితే వేసానండి. చింతకాయ పచ్చడిలోకి ఒక రవ్వ ఎక్కువ నూనె ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంటే ఎక్కువ అంటే ఒక వారం 10 రోజులు నేను అనేది. తర్వాత పచ్చిశనగపప్పు, నూనె హీట్ అయింది కదా, తర్వాత పచ్చెనపప్పు, మినప్పప్పు అదొక చెంచా, ఆవాలు ఒక చెంచా వేసి, తర్వాత జీలకర్ర అది కూడా ఒక చెంచా వేసి వేయించుకోవాలి. ఇంగువ ఒక పావు చెంచా. ఇంగువ లేనిదే రోటి పచ్చడి ఏం బాగుంటుంది చెప్పండి. తర్వాత పచ్చి ఎండుమిర్చి అండి, ఒక 2 ఇలా తుంచి వేసేసుకోండి. తర్వాత కరివేపాకు. తాలింపు అయితే గుమగుమలాడేటట్టుగా వేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు నూరు పెట్టుకున్న ఈ చింతకాయ పచ్చడిని వేసి ఒక 2 నిమిషాలు బాగా కలపండి తాలింపులో. చింతకాయ పచ్చడి ఎంత రుచిగా ఉంటుందంటే అబ్బా! ఇదివరకటి రోజుల్లో జబ్బు పడి లేచారనుకోండి, వాళ్ళకి నోటికి ఏమి తినబుద్ధి అయ్యేది కాదు. అలాంటి వాళ్ళకి అన్నం మొదటి ముద్దలో ఒక పాత చింతకాయ పచ్చడిని వేసి పెట్టేవాళ్ళు. అది ఆనవాయితీగా చాలా రోజులు వచ్చిందండి. తర్వాత తర్వాత రోజులకి ఆరోగ్యాలకి సరిపడక దీన్ని మానేశారు. కానీ ఇప్పుడైనా సరే మనకి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ చింతకాయ పచ్చడి వేసుకొని తిన్నాము అంటే ఎంత బాగుంటుందో కదా. నోరు ఇంకా ఏ రుచి కోరుకోదనమాట. అంత అన్ని రుచులు కూడా ఇందులోనే ఉంటాయి కదా. మనకి ఇంకా చాలు అసలు కడుపు నిండింది అని అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని చింతకాయ పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.